జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వినాయక టవర్స్ బరంపేట నందు ఒక అరవై మంది సంక్రాంతి సందర్భంగా ముగ్గులు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి V two not four Munagala Chiranjeevi గారు, అలాగే ఫస్ట్ లేడీ అయినటువంటి రాధిక గారు, అలాగే సెక్రటరీ అయినటువంటి పోతుగంటి రమేష్ గారు, ట్రెజరర్ వెల్లంపల్లి కేశవరావు గారు, అటా అట్లానే ప్లాటినం క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి మెహర్ కుమార్, సెక్రటరీ అయినటువంటి కుకుట్ల జగదీష్ గారు, ట్రెజరర్ ప్రసాద్ గారు, అలానే ఫ్యా ఫ్యామిలీ క్లబ్ తరపు నుంచి ప్రెసిడెంట్ అయినటువంటి ఆదిలక్ష్మి గారు, మదన్ రాజారావు గారు, సెక్రటరీ వాసవి గారు, ట్రెజరర్ ప్రత్యూష గారు, అలాగే వాసవి కామధేను క్లబ్ తరపు నుంచి ఊరా సుజాత గారు, ఊరా భాస్కర్ రావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అరవై మందికి ఫస్ట్ ఫైవ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మిగతా వాళ్ళకి పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేసినటువంటి అందరికీ ధన్యవాదములు. Thank you.
Vasavi.
జై జై వాసవి.
ఈ రోజున సంక్రాంతి పండగ సందర్భంగా స్థానిక బరంపేటలోని వినాయక టవర్స్ నందు వాసవి క్లబ్ ప్లాటినం వారు, వాసవి క్లబ్ ఫ్యామిలీ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో అరవై మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఊరా భాస్కర గారు, ఊరా లక్ష్మీ సుజాత గారు, అలాగే V two zero four A cabinet secretary Ramesh గారు, ట్రెజరర్ వెల్లంపల్లి కేశరావు గారు మరియు వాసవి క్లబ్ ప్లాటినం ప్రెసిడెంట్ మెహర్ గారు, రాంప్రసాద్ గారు, జగదీష్ గారు, ఫ్యామిలీ ప్రెసిడెంట్స్ అయిన ఆదిలక్ష్మి గారు, వాసవి గారు, పత్యుష గారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. V two zero four A గవర్నర్గా నా యొక్క నర్సాపేటలోని రెండో ప్రోగ్రాం వాసవి వంతా ఫ్యామిలీస్ వాసవి వంతా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఫస్ట్ జరిగింది. ఈ రెండో కార్యక్రమం, ఈ కార్యక్రమం అంతా దిగ్విజయంగా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం మొత్తం క్యాలెండర్ ఈవెంట్స్ అన్ని Vasavi club family, Vasavi club platinum club వారు ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ లాస్ట్ ఇయర్ వచ్చిన అవార్డ్స్ కంటే ఈ సంవత్సరం మరిన్ని అవార్డు రావాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు సంక్రాంతి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని పండగ సందర్భంగా ముందుగానే ఈరోజు పన్నెండో తారీఖు వాసవి ఫ్యామిలీస్ మరియు వాసవి ప్లాటినం వారి రెండు క్లబ్బులు సంయుక్తంగా నిర్వహిస్తున్న స్థానిక నర్సరావుపేటలోని బరంపేట ఎందున్న వాసవి టవర్స్ దగ్గర, వినాయక టవర్స్ దగ్గర నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కి అరవై మంది పైగా మహిళలు ముగ్గులు రంగవల్లి పోటీల్లో పాల్గొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు. రాత్రి నుంచి నిన్న నుంచి కూడా మా క్లబ్ పిఎస్టీలు మెహర్ గాని వారి టీం గాని, అలానే ఆదిలక్ష్మి గారి వారి టీం గాని చాలా శ్రమించారండి. దీనికి ప్రోత్సాహం ఇచ్చిన మా వెల్లంపల్లి కేశవరావు గారు, మా జిల్లా గవర్నర్ అయిన మునగాల చిరంజీవి గారు, అలానే మా సెక్రటరీ పోతిగంటి రమేష్ గారు, మా ట్రైనర్ వచ్చేసరికి వెల్లంపల్లి కేశవరావు గారు, అలానే పార్టిసిపేట్ అయిన ప్రతి పార్టిసిపెంట్ కి గిఫ్ట్ ఉందండి. అలానే first, second, third, fourth, fifth prizes ఉన్నాయి. మా జిల్లా తరపు కూడా ప్రోత్సాహకరంగా వన్ టూ త్రీ ప్రైజెస్ ఇస్తున్నారండి. ఈ కార్యక్రమం ఇచ్చేసి వాసవి నాయకులకి, అలానే చీఫ్ గెస్ట్ అయిన సుజాత బోరా భాస్కర్రావు గారికి, సుజాత గారికి మరియు పార్టిసిపే పార్టిసిపెంట్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అనుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
ఫస్ట్ ప్రైజ్ క్లాప్స్ కొట్టండి. కోలాకు వచ్చింది మా కోలాటం ఫ్రెండ్ కి.
అందరికీ నమస్కారము. మనము ఎప్పుడు బిజీగా ఉన్న లైఫ్లో మూడు రోజులు చక్కగా పెద్దగా సెలబ్రేట్ చేసుకునే పండుగ ఏంటంటే సంక్రాంతి పండుగ. వరుసగా మనకి భోగి, సంక్రాంతి, కనుమ అనేవి చక్కగా వస్తాయి. అలాగా ఇలా ఇటువంటి కార్యక్రమంలో మనం పోటీల్లో పాల్గొనడానికి ఎప్పుడు ఛాన్స్ ఉండదు. అలాంటిది మనకు ఫ్యామిలీ క్లబ్ అను ప్లాటినం క్లబ్ వారు ఇలాంటి ఛాన్స్ ఇచ్చారు. సో ఇంకా ఇలాంటివి ఎన్నో జరపాలని కోరుకుంటూ ఆనంద.